కొంచెం వెనక్కి రా తమ్మి, కొంచెం వెనక్కి.
మూడవ తరగతి నుంచే గద్దర్ గారి పాటతో పరిచయం. ఆనాడే ఇయాలరో ఈ మాదిగ బతుకు అని చెప్పి మాదిగల జీవితాన్ని ఆవిష్కరించిన వ్యక్తి. ఒడ్డరోళ్ళ మండి మేము ఇన్నాళ్ళు గుడ్డిగా ఎడ్డిగా బతికినటువంటి ఎడ్డోళ్ళ మండి మేము అనేటువంటి గొప్ప పాట రాసిండు. గ్యాంగోళ్ళ మీద పాట రాసిండు, పోలీస్ అన్నల మీద పాట రాసిండు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కడ దుఃఖముందో, ఎక్కడ అణచివేతుందో, ఎక్కడ బాధ ఉందో ఆ బాధని ఆవిష్కరించినటువంటి మహనీయుడు ఇవాళ గద్దర్ గారు. గద్దర్ గారు తెలంగాణ ఉద్యమంలో వేల ఉపన్యాసాల కంటే కూడా ఆయన రాసిన ఒక పాట తెలంగాణ యావత్ సమాజాన్ని కదిలించింది, ఐక్యం చేసింది, స్ఫూర్తినిచ్చింది, మళ్ళీ ఉద్యమానికి నడిపింది ఆ పాట. ఇవాళ ఆయన లేని లోటు ఇవాళ ఎప్పటికీ తీర్చలేదు. మరీ ముఖ్యంగా ఆయన మరణించేంత వరకు కూడా, పరమపదించేంత వరకు కూడా తపన పడ్డది రెండే రెండింటి కోసం. అరే ఈ సామాజిక తెలంగాణ అంటే కదా మనం ఏ సామాజిక తెలంగాణ కోసం అయితే కళ్ళుగన్నాము, ఏ ప్రజాస్వామికమైన తెలంగాణ కోసం కళ్ళుగన్నామో అది కనపడతలేదు కదా అన్నటువంటి ఒక భావన ఆయన పదే పదే వ్యక్తం చేసేవారు. వారు అనేది, అరే బొందిలో ప్రాణమున్నంత వరకు నేను ఈ జాతుల్ని వదిలిపెట్టా, బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఈ జాతుల కోసం పాట రాస్తూనే ఉంటా, పాడుతూనే ఉంటా అని చెప్పి పరితపించిన మహనీయుడు గద్దర్ గారు. ఇలా ఆయన లేని లోటు ఈ జాతులకు మరి ముఖ్యంగా తీర్చలేంది. ఆయనను కేవలం ఈ జాతులు మాత్రమే గౌరవించడం కాదు, ఆయన ఫిలాసఫీని వ్యతిరేకించే వర్గాలు కూడా గద్దర్ అంటే, గద్దరు పాట అంటే, గద్దరు మాట అంటే ఇష్టపడే సమాజం ఉన్నది. అందుకని నాకు తెలిసి ఆయన ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన అందరి మనిషిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించుకున్న బిడ్డ. ఇవాళ ఆయన మరణించి కూడా బతికుండేటువంటి మహనీయుడు గద్దర్ గారు. వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తాను. ఎందుకంటే వారి కుటుంబం అంటే కేవలం వాళ్ళ రక్త సంబంధికులు మాత్రమే కాదు. ఆయన ఒక మాట చెప్పేది, రక్త సంబంధం కంటే కూడా వర్గ సంబంధం గొప్పది తమ్మి అని చెప్పాడు. ఆ వర్గ సంబంధంలో ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఆయన అభిమానించే వాళ్ళంతా కూడా ఆయన బంధువులుగానే ఉంటారు. కాబట్టి అందరికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నా. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వారి కుటుంబానికి ఈ సందర్భంగా తట్టుకునే ధైర్యాన్ని, స్థైర్యాన్ని అందించాలని చెప్పి వేడుకుంటా ఉన్నా.